అందరికీ నమస్కారం. నా పేరు బాదంపూడి వెంకట సంతోష్. నేను బై బర్త్ బ్లైండ్ అయినప్పటికీ నాకు భగవంతుడు అద్భుతమైన టాలెంట్ ఇచ్చాడు. అదేమిటి అంటే పాటలు రాసే టాలెంట్. కొంతమంది మిత్రుల సహాయంతో నేను ఏఐ సునో మ్యూజిక్ ద్వారా నా యొక్క పాటలను రాసి నా యొక్క ప్రతిభను మీ ముందు నిరూపించుకోవడం కోసం ప్రయత్నిస్తున్నాను. ఇప్పటికే ఓం నమో గణేశం అనే వీడియోను మీ ముందు రిలీజ్ చేసాం. మరికొన్ని పాటలను మీ ముందు రిలీజ్ చే చేయబోతున్నాము. కాబట్టి మీరందరూ నా ప్రతిభను గుర్తించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మన్మధుడా మన్మధుడా మానస చోర మన్మధుడా, నాయకుడా నాయకుడా నా కథ నడిపే నాయకుడా, మాటలతో మాయ చేసే మదనుడా, చూపులతో మంత్రమేసే సుందరుడా, ఉరికే గోదారై ఉప్పొంగే నా ఈడుని, పగ్గం వేసే చెలికాడా నా జత చేరరా, కలవై కన్నుల్లో కదలాడే నా టక్కరి వీరా, నిజమై నీ కౌగిట్లో నన్ను ముంచేయరా, శృంగార పాటలు నేర్పించరా, రంగంలో నీ జోరు చూపించరా, ఆనంద శిఖరాన తేలించరా. మన్మధుడా మన్మధుడా మానస చోర మన్మధుడా, నాయకుడా నాయకుడా నా కథ నడిపే నాయకుడా, మాటలతో మాయ చేసే మదనుడా, చూపులతో మంత్రమేసే సుందరుడా. High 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 high.
మనసే నిన్ను కోరి ప్రతి నిమిషం నిదురంటూ లేక నిన్నే తలచింది, ఇది గమనించరా. తనువే దరిచేరిగా హంగా నిన్ను హత్తుకుపోగా వీచే నీ కోసం నీ ఒడి చేర్చగా. నా ఒంపు సొంపుల్ని తిలకించరా, నా అంద చందాలు పరికించరా, సరసాల స్వర్గాలు చూపించరా. మన్మధుడా మన్మధుడా మానస చోర మన్మధుడా, నాయకుడా నాయకుడా నా కథ నడిపే నాయకుడా, మాటలతో మాయ చేసే మదనుడా, చూపులతో మంత్రమేసే సుందరుడా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.